Malakpet నియోజకవర్గ ముసరాంబాగ్ డివిజన్లోని సంజీవయ్య నగర్లో దుర్గామాత మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక సంజీవయ్య నగర్ వాసి కొంగర జగదీష్ తన కూతురు ప్రహర్ష జన్మదిన సందర్భంగా దేవి నవరాత్రుల అమ్మవారి మండపం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో కొంగర జగదీష్ కుటుంబ సభ్యులు, బస్తీవాసులు, భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టారు.
బతుకమ్మ సెలబ్రేషన్స్ బాగా సపోర్ట్ చేస్తాడు. అన్నదానం కార్యక్రమం కూడా బాగా సపోర్టింగ్ చేస్తాడు. మాకు ఏ విషయమైనా తను హెల్ప్ చేస్తాడు. సో వాళ్ళు హ్యాపీగా ఉండి ఎవ్రీ ఇయర్ మాకు ఇలానే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి మా బతుకమ్మని, మా మాతని కోరుకుంటున్నాము.
బతుకమ్మ సెలబ్రేషన్ చాలా బాగా అవుతుంది ఇక్కడ. బతుకమ్మ మెయిన్. దసరా, నవరాత్రులు నైన్ డేస్ డైలీ బతుకమ్మ చేస్తాము. పర్వాలేదు, బాగానే అవుతుంది.
బాగ్లో సంజీవ నగర్లో మేము అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. నేను మా ఫాదర్ కొంగర జగదీశ్వర్, నా పేరు కొంగర సాత్విక్. మేము లాస్ట్ ఇయర్ కూడా అన్నదానం చేపించాము, ఈ ఇయర్ కూడా అన్నదానం చేపిస్తాము.
జరిగే కార్యక్రమాల గురించి
అంటే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము. ఇది ఏమంటారు, బతుకమ్మ లాంటివి,
బతుకమ్మ, కుంకుమ కుంకుమ జాగారం.
కుంకుమార్చన, జాగారాన్ని కూడా చేస్తాం మేము.
నా పేరు మీనా. మేము సంజీవయ్య నగర్ యూత్ అసోసియేషన్ నుండి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేను కొంగర జగదీశ్వర్ గారి మేనకోడల్ని. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ భారీ ఎత్తున దసరా నవరాత్రులు, గ- గణేష్ నవరాత్రులు, బోనాలు సెలబ్రేట్ చేసుకుంటాము. దానికి మా కొంగర జగదీశ్వర్ గారు మాకు ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తారు. అండ్ ఇక్కడ ఇవాళ అన్నదానం అవుతుంది. And daily cultural activities, daily ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. జాగరణ్, బతుకమ్మ సెలబ్రేషన్స్ ప్రతిదీ జరుపుకుంటాము. అండ్ మోస్ట్లీ ఏంటంటే వాళ్ళ కొ- కొంగర జగదీశ్వర్ గారి డాటర్, మా మా మర్దల్ది డాలీది బర్త్డే, ప్రహర్షది. సో తనకి దేవుడు మంచిగా ఆయురు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన సంజీవయ్య నగర్ వెల్ఫేర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన అన్నప్రసాద ప్రోగ్రాం నిర్వహించబడుచున్నది. సో ప్రతి సంవత్సరం ఇలానే నిర్వహిస్తూ ఉంటాము అన్నదానం. నా పేరు కొంగర జగదీశ్వర్. నేను ప్రతి సంవత్సరం ఈ దుర్గా నవరాత్రి ఉత్సవాలు జరుపుతుంటాను. ఇందులో భాగంగా ఈరోజు అన్నప్రసాద ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరము ఒక వెయ్యి నుంచి రెండు వేల వరకు భక్తులకు దేవి ప్రసాదము మేము అందజేస్తున్నాం. ఇలానే ఎవ్రీ సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని నిలిపి ఈ దేవి నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతున్నది. సో మనం జనరల్గా ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనము అన్నదానము, జాగరణ్, ఆగమన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు మనము నిర్వహిస్తుంటాం. ముఖ్యంగా ఏంటంటే మహిళలకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ ఈ మూసారాంబాగ్లో నుంచి సద్దుల బతుకమ్మ రోజు ఎవరైనా బయటికి నిమజ్జనానికి బతుకమ్మను వెళ్ళాలంటే ఇదే దారి వాళ్ళకి. అందుకనే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సద్దుల బతుకమ్మ నిర్వహిస్తాము, అలాగే సెలబ్రేషన్స్ చేస్తాం. సో అనుకోకుండా ఈరోజు ఏంటంటే నా కూతురు కొంగర ప్రహర్ష బర్త్డే గనక నేను ఈ ప్రోగ్రాం ఇంకా అమ్మవారి ఆశీస్సులు నా కూతురికి ఎప్పటికి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చేస్తున్నాను ఈరోజు. ఇలానే ప్రతి సంవత్సరం ఇంకా ఈ మీదట ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తామని నేను ఈ సంజీవయ్య నగర్ బస్తీ వాసులకు, అలానే ముసరాంబాగ్ డివిజన్ బస్తీ కార్యకర్తలకు, నా సహోదరులకు అందరికీ తెలియజేస్తున్నా.
తెలంగాణ.